పిచ్చికా వాష్ దా దాయే రా. ఓర్ని ఏట అంతోటి సిగ్గు?
సిగ్గు కాదు దొరా, భయం, భక్తి. పొలమ్మో, ఇవాళ సంబరంలో తవన్ని చూడటానికి రెండు కళ్ళు సాల.
నాకు అంతేనే. ఈ తోటకి పాకకి నీ వల్ల జన్మ తరించింది.
అసలు నాకు దేవుడు బొమ్మ నువ్వే దొరా. తమరు నన్ను దొరసాన్ని చేసుకోవటం జన్మ జన్మల పుణ్యం.
నాకు అంతేనే. రా పిచ్చికా, కలిసిపో, పాలల్లో నీళ్ళల్లా కలిసిపో, పులుసులో ఉప్పల్లే కరిగిపో, నాలో ఐక్యమైపో.
దొరా, మరి మరి
చెప్పవే పిచ్చిగిరని.
సంబరం కాగానే మనం మనవాడదారన్నావు కదా.
ఆడదాం. మన ఇద్దరి మధ్యన ఇంత వల్లమాలను ఇదుండగా మనువు కడ్డేంటే?
అది కాదు దొరా, మా గూడెంలో అందరూ గుసగుసలాడుతున్నారు. నాకు నెల తప్పి మూడు నెలలైంది. రేపో మాపో మనవాడకపోతే.
లండికే ఏం కూశావు? ఎవత్తవే నువ్వు? అసలు ఎక్కడి నుంచి వచ్చావు? ఇక్కడికి ఎలా వచ్చావు? నువ్వు అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి నీకు కడుపు వస్తే నాదా పూచి నేను తాళి కట్టాలా? చీరేస్తాను.
దొరా, ఏంటి ఘోరం? నన్ను మనువాడతానని అమ్మోరు కాడ బొట్టు పెట్టి ఒట్టేశాక దొరసాని నన్ను.
చప్ నోర్మై.
అన్నయ్య దొర, నేను తప్పు చేశానని తెలిస్తే నా తమ్ముళ్ళు నరికి పారేస్తారు, గూడులో వాళ్ళు నిలువ నా కాల్చేస్తారు దొరా.
రాయ్ భీముడు
భీమన్న సాచు, రావి చెట్టు కింద అమ్మోరు సాచు.
నోర్మై, నిన్ను నీ అమ్మోర్ని దుమ్ములో గడిపేస్తాను. ఈ దొరకి ఎదురు నిలిచి సాక్ష్యం చెప్పే దమ్ములు ఎవడికున్నాయి? ఎరా గాడిదా, దీన్ని గూడెంలోకి తీసుకెళ్లి చింత బరికలతో బాధించు. ఎవడది?
నేను మావయ్య పార్థుని.
ఇక్కడ నీకేం పని?
సినిమా నుంచి వస్తూ
వస్తూ
సిగరెట్ కాలుస్తున్నా.
ఉద్ధరించావు. అయినా వానాకాలం సినిమాలేంటి?
తొందరపడకండి. ఈ పాపం మీ అక్కది కాదు, మా మామది. నాకు తెలుసు, నేను విన్నాను. అమ్మోరి మీద ఒట్టేసి బొట్టు పెట్టి పెళ్ళాతని మాటిచ్చాట. మీ దొరబుద్ధులు మీకు తెలియవు. పదండి, దొరని పది మందిలో నీళ్ళు తాగండి. లేమ్మా లే.
బాగున్నావా అమ్మా?
అరేరే అన్నయ్య, నువ్వా? రారా, దారి తప్పొచ్చినట్లున్నావే.
దారి తప్పి రాలేదు చెల్లెమ్మా, దారి వెతుక్కుంటూనే వచ్చాను. మీ అందరూ అనుకుంటున్నట్టు నా గుండెంత పాషాణం కాదులే.
అబ్బే అది కాదన్నయ్య,
రక్త సంబంధం తెంచుకుంటే తెగుతుందా? మొన్న రాత్రి మీ ఆయన కల్లో కనపడి మా వాడి సంగతి ఏం చేశావు బావా అన్నాడు. ఏం చెప్పను, మీ వాడికేమో నేనంటే వెంట్రుక్కంటే నాసిమరి.
ఏదో కురతనంలే అన్నయ్య.
కుర్రతనం కుర్రతనమే అంతేలే. అలా సరిపెట్టుకునే సిటీలో ఫ్యాక్టరీ ఉద్యోగం చూశాను. ఇదిగో సిఫార్సు ఉత్తరం, నెల్లాళ్ల తిండికి వంద రూపాయలు. ఇవాళ మంచిది, వెంటనే బయలుదేరమని చెప్పు.
అక్కర్లేదు, మాకే దయా ధర్మాలు అక్కర్లేదు.
పార్థు,
నాకు ఈ ఎద ఉద్యోగం అక్కర్లేదు.
అంతేలే, పోరంబోకులా ఊరు మీద తిరగడం మరిగాక ఏమీ అక్కర్లేదు.
మామయ్య కష్టపడి తెచ్చాడురా ఉద్యోగం.
తెచ్చింది పట్టుకుపోమని, అది మన మీద ప్రేమేం కాదు. ఆ సంగతానికి బాగా తెలుసు. బొట్టు మీద ఒట్టు.
పార్థు.
నా చేత వాగించకమ్మా. నాన్నని గోతులో దించి మన ఆస్తంతా కాజేసి ఇవాళ ముష్టి వేస్తున్నాడు. ఈ నాటకం అంతా నీ ఊరంచి వెళ్ళగొట్టించడానికి ఇలాంటి దగులు బాజీ దగాకోరు.
శాంతమ్మా, వీడు నీ కొడుకు గనక బతికి